తర్వాత చెప్తాను. కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. అన్నం నీరు లాగింది. స్పూనున్నర ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 గుడ్లు, గరం మసాలా, కొత్తిమీర, కారము, సాల్టు వేస్తా ఫ్రెండ్స్. హాయ్ అండి, telugu vantalu amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే పిల్లలకి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ గుడ్లు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ చేసుకోముందు మనం వేడివేడి అన్నము పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. గుడ్లు వేగిన తర్వాత అన్నం వేసుకుంటే ఆ గుడ్లో ఉన్నదంతా అన్నంలోకి పట్టిద్ది ఫ్రెండ్స్. పెడితే టేస్ట్గా రుచిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫస్ట్ గుడ్లు వేసుకుందాం. పరోటా లాగా వేసుకోవాలి, కొంచెం ఎగ్ కనపడేటట్టుగా వేసుకోవాలి రైస్లో. ఫ్రైడ్ రైస్ కనుక పిండి పిండిగా చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఒక అర స్పూన్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొంచెం వేసుకోవాలి, అది పచ్చి వాసన పోయేదాకా వేగాలి ఫ్రెండ్స్. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, గరం మసాలా వేసుకుందాం అర స్పూను. ఫ్రెండ్స్ వేడి వేడి అన్నం వేసేసుకుందాము మనం. ఫ్రెండ్స్ వేడి వేడి అన్నం వేసుకుంటే ఈ పరోటాలో, ఈ గుడ్ పరోటాలో మనం ఆ గుడ్డు పరోటా వేడి అన్నంలోకి ఎక్కినప్పుడు ఫ్రెండ్స్ టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి నేను వేడి వేడి అన్నం వండి మీకు చూపిద్దామనేసి నేను ఎలా చేస్తాను నా స్టైల్లో తిప్పుకున్నాము. వేడి అన్నంలో వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ మంచి గుమగుమలాడే వాసన, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్టు, కారము, కొత్తిమీర అవన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చూపిస్తుంటాను మీకు. మసాలా కారం ఫ్రెండ్స్, ఇది ఇంట్లోనే పట్టుకున్నది. మసాలా కారం ఎలా చేయాలో ఏంటో అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్కి సరిపడా వేసుకుందాం. ఇది మగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈలోపు కొత్తిమీర కోసేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుంటున్నాను, సన్నగా తరుక్కోవాలి. ఫ్రైడ్ రైస్ చేశాను ఫ్రెండ్స్ పిల్లలకి స్నాక్స్ ఉదయకాల సమయంలో బ్రేక్ఫాస్ట్గా వేడి అన్నంలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి ఫ్రెండ్స్ మీకు దాన్ని వేడి వేడి అన్నం చేసి ఫ్రైడ్ రైస్ చేశాను ఫ్రెండ్స్. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయింది ఫ్రైడ్ రైస్. ప్లేట్లలో తీసుకుందాం.
వేడివేడిగా ఫ్రైడ్ రైస్. హాయ్ అండి, telugu vantalu amulya చాలా స్వాగతం అండి. ఈరోజు నేను పిల్లలకు బ్రేక్ఫాస్ట్గా ఫ్రైడ్ రైస్ చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లేట్లో తీసుకుందాం.
ఒక స్పూన్.
మనం చూడు ఫ్రెండ్స్, బాగుంది.
ఆ. ఆ.
కాలుతుంది అందుకే.